తిరిగే కాలు తిట్టే నోరు ఊరుకోదంటారు. చక్కటి సామాజిక అవగాహన ఉండి బాధ్యతాయుతమైనటువంటి సుదీర్ఘకాల పదవులు నిర్వర్తించి ఆ సంస్కారయుతంగానే చిట్ట చివరి వరకు వ్యవహరించినటువంటి వ్యక్తి వెంకయ్యనాయుడు గారు. మాజీ ఉపరాష్ట్రపతి, మాజీ కేంద్ర మంత్రి, మాజీ భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు. ఆయన పెనమలూరులో తాజాగా కీలక ఉపన్యాసం చేశారు. 2017లో భారత ఉపరాష్ట్రపతిగా నన్ను ప్రకటించినప్పుడు నేను పార్టీకి రాజీనామా చేశాను. ఇప్పుడు కేవలం శిక్షణ ఓరియంటేషన్ కార్యక్రమాలలో వెళ్ళాలి అని నిర్ణయం తీసుకున్నా. ఆ విషయం కూడా ప్రధానికి చెప్పాను. ఈరోజు మాధవ్ అంటే బీజేపీ ఏర్పాటు చేసిన మీటింగ్ అటెండ్ అయ్యారనమాట ఆయన, అందుకని ఆ విషయాలు చెప్పుకొచ్చారు. ఈరోజు మాధవ్ ఏర్పాటు చేసిన సమావేశం చాలా ప్రత్యేకమైంది. దేశానికి కావాల్సింది సిద్ధాంతపరమైన రాజకీయాలు. కష్టాలు ఆటుపోట్లు ఎదురైన నీతి నియమాలను వదిలిపెట్టకూడదు. సభల్లో మాట్లాడేటప్పుడు భాషా సంస్కృతి చాలా ముఖ్యం మరియు అవసరం. పదవి విరమణ మాత్రమే చేశాను, పెదవి విరమణ కాదు. రాజకీయాల్లో పనిచేసే వాళ్ళు అంచెల